Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 9. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. ఎవరైతే భక్తిహీనంగా జీవిస్తూ ఇదే మాకు సరైన మార్గమని అనుకుంటున్నారో వారి యొక్క మార్గమును దేవుడు అప్స్ అండ్ డౌన్గా మార్చేవాడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ఎర్ర సముద్రం మీదుగా వారు వచ్చినప్పుడు ముందు ఎర్ర సముద్రము, వెనుక ఫరో సైన్యము తరుముతూ ఉంది. అయితే దేవుడు దేవుని ప్రజలకైతే ఆ యొక్క ఎర్ర సముద్రమును పాయలు చేసి నడిపించాడు. కానీ ఆ యొక్క శత్రువులైనటువంటి భక్తిహీనటువంటి ఆ ఫరో సైన్యము ఎర్ర సముద్రానికి వచ్చినప్పుడు వారి యొక్క మార్గము వంకర మార్గము చేయబడిందంటే వారి యొక్క ఆలోచన మొత్తం కూడా తిరగబట్టడం జరిగింది. అదేవిధంగా సిరియన్లు ఇస్రాయల్ జయించాలని పదే పదే అనుకుంటా ఉంటే వారి యొక్క ఆలోచనని, వారి యొక్క మార్గములను కూడా ఎలీషా గుర్తుపట్టి వారిని విడిపించడం జరిగింది. దేవుడు మన జీవితంలో కూడా మన చుట్టూ ఆయన కాపుదల ఉంచేవాడుగా ఉన్నాడు. ఆమేన్.